అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి నేను ఈజీగా బ్లౌజ్కి హెమ్మింగ్తో పని లేకుండా మెషిన్తోనే వెనకమాల ఈపుకి ఏ విధంగా బ్యాక్ వైపు ఏ విధంగా బెల్ట్ అన్నది స్టిచ్చింగ్ చేశాను చూడండి. ముందు మనం వెనకమాల వెనక వైపు బెల్ట్ అన్నది వేసుకుంటాం కదా, దానికి అంచులు కుట్టు దానికి ఇలా కాకుండా ముందు ఎలా కుట్టాను, ముందైతే బ్లౌజ్ని నెక్ చుట్టూ రౌండ్గా కుట్టేసుకుని మనకి కావాల్సిన ఎప్పుడు లాగే రెండించులు వెడల్పు, అదేవిధంగా బ్లౌజ్కి సరిపోను పొడవు తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత చూడండి, ఇది మామూలుగానే ఒక కొంచెం కుట్టేసుకోవాలి. సింగిల్ పాదం అంతా అంచు కుట్టేసుకుని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు చెప్తున్నాను, నెక్ అయితే ముందు నేను బ్లౌజ్ పీస్ ముక్క అదేవిధంగా లైనింగ్ క్లాత్ రెండు కలిపి నెక్ వరకే కుట్టుకున్నాను అనమాట. ఇలా నెక్ వరకు కుట్టుకుని పక్కన పెట్టుకున్నాను. కింద వైపు జాయింట్ అయితే చేసుకోలేదు. ఇది పక్కకు బ్లౌజ్ పీస్ని పక్కకి ఇట్లా ఓపెన్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ లోపల పై వైపున కాదండి, లోపల లోపల వైపే దీనికి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకి రెండు అంచులు సమానంగా పెట్టేసుకుని పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా కుట్టేసేసుకోండి. మామూలుగా ఈ రెండింటిని సమానంగా పెట్టేసుకున్న తర్వాత ఈ దీన్ని ఇక్కడ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపించాను కదా నేను ఎటువంటి నేనైతే ఇక్కడ వెనక వైపు నడు క్లాత్కి వచ్చి మనకి బ్లౌజ్ పీస్కి వచ్చి ఓపెన్ చేసేసాం కాబట్టి కుట్లు అయితే కనిపించవు అనమాట. ఇది ఓన్లీ లైనింగ్ వరకే కుట్ కుట్టుకున్నాము, అంటే పైన బ్లౌజ్ పీస్ మీద కనిపించవు. ఇప్పుడైతే ఇప్పుడు బ్లౌజు ముక్కని అదేవిధంగా దీన్ని రెండింటిని కలిపి ఇలా మడత పెట్టుకొని కొంచెం అంచులు వీడియోలో చూపిస్తాను చూడండి. మీకు కొంచెం అంచులు ఎక్కువ అక్కర్లేదు, కింద వైపు ఇదిగో ఇంత కొంచెం మడత పెట్టేసుకొని ఈ అంచుల్ని ఈ విధంగా సమానంగా నీట్గా అంచుల్ని మడత పెట్టి రెండింటిని కలిపి కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి హెమ్ అస్సలకి బెల్టు వేసామా అన్నట్టు కూడా ఆ కుట్లయితే లైనింగ్ మీదే మనం కుట్టుకున్నాం కాబట్టి బ్లౌజ్కి కనిపించవు. ఇంకా కింద వైపు ఇది ఇలా కలిపి రెండు బ్లౌజ్ పీసు అదేవిధంగా లైనింగ్ క్లాత్ రెండు కలిపి కుడుతున్నాం కాబట్టి స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇక మనకైతే హెమ్మింగ్తో పని లేదు. అదేవిధంగా బెల్టు మనకి కుట్లు కనిపించ కనిపిస్తాయి కదా అనుకో అని లేకుండా ఇలా నీట్గా స్ట్రాంగ్గా మనం ఎంతో మంచిగా అయితే వేసుకోవచ్చండి. ఇదైతే నేను నాకైతే ఇది బాగా నచ్చింది. హెమ్మింగ్తో పని లేకుండా ఇలా కుట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ కుట్లు అన్నది బ్లౌజ్ పీస్ మీద అయితే బ్లౌజ్కి క్లాత్ మీద కనిపించవు. ఓన్లీ మనం లైనింగ్కి జాయిన్ చేసాం, కింద అంచులు బ్లౌజ్ పీ బ్లౌజ్కి కలిపి కుట్టామన్నమాట. అందుకని ఇది బాగా అయితే ఉంది. ప్లీజ్ లైక్ చేయండి.